నమస్తే, ZILLAVANI_NEWS కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మెరుగైన ఆరోగ్య అంశాలపై విద్యార్థి దశ నుండి అవగాహన పెంపొందించుకోవాలని రాష్ట్రీయ బాల్య స్వాస్థ్య కార్యక్రమం అధికారి డాక్టర్ టి జగన్మోహన్ రావు పేర్కొన్నారు. సీతానగరం జడ్పీ ఉన్నత పాఠశాలను బుధవారం వైద్య బృందంతో సందర్శించారు. ఆర్బీఎస్కేలో భాగంగా విద్యార్థుల హెల్త్ స్క్రీనింగ్పై వైద్య సిబ్బందిని ఆరా తీశారు. ఎంతమందికి స్క్రీనింగ్ పూర్తి చేశారు, ఫోర్ డీలు ఏమైనా గుర్తించారా అడిగి తెలుసుకుని యాప్లో ఆన్లైన్ నమోదు పరిశీలించారు. పిహెచ్సి పరిధిలో మొత్తం ఎన్ని స్కూల్స్లో స్క్రీనింగ్ ఏ మేరకు జరిగిందని వైద్యాధికారిని అడిగి తెలుసుకున్నారు. ఫోర్ డీలు గుర్తించడంలో దృష్టి సారించాలన్నారు. కిశోర బాలికల్లో రక్తహీనతతో ఎవరైనా ఉన్నారా అని సిబ్బందిని ఆరా తీసి విద్యార్థులతో మాట్లాడి ఆరోగ్య సమాచారం తెలుసుకున్నారు. ఆరోగ్యం అంశాలపై విద్యార్థులకు గల ప్రతిభను పరీక్షించారు. హెల్త్ స్క్రీనింగ్తో పాటు విద్యార్థులకు ఆరోగ్యం పట్ల వైద్య సిబ్బంది అవగాహన కల్పించాలని, ఐఈసీ ఫ్లిప్ చార్ట్లు ఉపయోగించాలని సూచించారు. అనంతరం డాక్టర్ జగన్మోహన్ సూచనలు చేసి విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఆరోగ్యానికి ప్రధానమైనది పరిశుభ్రత, పోషకాహారమని, తద్వారా రోగనిరోధక శక్తి వృద్ధి చెంది వ్యాధులు దరిచేరకుండా ఉంటాయన్నారు. విద్యార్థులందరిచే చేతులు పరిశుభ్రతపై డెమో చేయించారు. ఆరోగ్యం మెరుగుపడే సూత్రాలు విద్యార్థి దశ నుండే అలవర్చుకోవాలని హితవు పలికారు. వైద్య విద్యాశాఖల సమన్వయంతో ఉంటూ విద్యార్థుల ఆరోగ్యంపై నిరంతర పర్యవేక్షణ ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి డాక్టర్ పి ఉషారాణి, ప్రధానోపాధ్యాయులు I Prasannalakshmi, supervisor Gopalanaidu, వైద్య సిబ్బంది లోకేశ్వరి, బంగారమ్మ, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Palm to palm, left palm over right hand, right palm over left hand, interlacing, interlocking, thumb rotation, tip of the finger. Then so soap first apply చేసుకునేది, లాస్ట్ హ్యాండ్ వాష్ చేసేది కలిపి eight steps. So soap apply చేసేది, హ్యాండ్ వాష్ ఉంది కన్సిడర్ చేయకపోతే మొత్తం టోటల్ సిక్స్ స్టెప్స్ ఉంటాయి. ఇప్పుడు చెప్పండి ఒకరు. Palm to palm, left palm over right hand, right palm over left hand, interlacing, interlocking, thumb rotation, tip of the finger. Then so soap first apply చేసుకునేది, లాస్ట్ హ్యాండ్ వాష్ చేసేది కలిపి eight steps. So soap apply చేసేది, హ్యాండ్ వాష్ ఉంది కన్సిడర్ చేయకపోతే మొత్తం టోటల్ సిక్స్ స్టెప్స్ ఉంటాయి. ఇప్పుడు చెప్పండి ఒకరు.
రక్తహీనత అంటే ఏంటి? ఒక్క పాయింట్ చెప్పండి. చెప్పు. తక్కువ రేట్ చెప్పండి, ఏం పర్లేదు.
పర్లేదు, నిలబడి చెప్పండి.
రక్తం లేకపోవడం అంటే ఏంటి? అదే రక్తహీనత అంటే బాగుంది.
ఎందుకంటే కాకపోతే ఎనిమిది కంటే తక్కువ ఉంటే తీవ్రమైన రక్తహీనతగా పరిగణిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో మనం ఎనిమిది కంటే తక్కువ ఉండకూడదు. అలాగే ప్రతి ఒక్కరు కూడా పది పది కంటే ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. అందుకోసం ప్రతి వారం మన వైద్య సిబ్బంది ఏం చేస్తున్నారు, మన డాక్టర్స్ ఏఎన్ఎంస్ అలాగే వస్తుంటారు వారం వారం. ఏ పరిశుభ్రంగా ఉండాలి, మనం ఆహ్లాదకరంగా కనబడాలి. ఆ ఉద్దేశంలో మనకి చేతుల పరిశుభ్రత గురించి ప్రతి ఒక్కరు చెప్పాలి. ఎవరు చెప్పకపోయినా మనం అక్కడ మరి ఈ అవేర్నెస్ కానీ ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం ఇదేనట్టే మీకు తెలుసు. కానీ ఈ విద్యార్థి దశ నుంచి అలవాటు పడాలి. ఎప్పుడు కూడా స్టేజ్ ఫీలింగ్ పోవడానికి ఇప్పటి నుంచి అలవాటు పడాలన్నమాట. అర్థమైందా? సో ఇప్పుడు అందరూ తెలుసుకోండి, మీకు తెలిసిందే కదా, మరొకసారి రీఓరియంటేషన్ చూసి నెక్స్ట్ ఎవరడినా నేను చెప్పననే పరిస్థితి ఉండకూడదు. అందరం లెగిసి నేను చెప్తా అన్నట్టు ఉండాలి. ఓకే, అందరూ చేయాలి. మరి ఐడియా ఉందమ్మా అందరికీ, పిల్లలందరికీ కూడా? ఓకే, ఏ ఏ అంశం మీద చెప్పాం గతంలో ఎవరైనా చెప్పగలరా? ఆరోగ్యానికి సంబంధించిన అంశాల్లో ఎవరో ఒకరు చెప్పండి. కాకపోతే ఎనిమిది కంటే తక్కువ ఉంటే తీవ్రమైన రక్తహీనతగా పరిగణిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో మనం ఎనిమిది కంటే తక్కువ ఉండకూడదు. అలాగే ప్రతి ఒక్కరు కూడా పది పది కంటే ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. అందుకోసం ప్రతి వారం మన వైద్య సిబ్బంది ఏం చేస్తున్నారు, మన డాక్టర్స్ ఏఎన్ఎంస్ అలాగే వస్తుంటారు వారం వారం. ఏ